ఎలాంటి అంచనాలు లేకుండా అట్టహాసంగా daku maharaj trailer అయితే రిలీజ్ అయింది. అండ్ ఆల్మోస్ట్ యూట్యూబ్లో ఇప్పుడు టాప్ ట్రెండింగ్ 1లో నడుస్తుంది. దీని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
daku maharaj trailer మీకు ఎలా అనిపించింది?
సో విజువల్ పరంగా చెప్పాలనుకుంటే చాలా ఎడిటింగ్ కట్స్తో ఎక్కడ జనాలకి అసలు ఏంటి ఈ సినిమా, ఎక్కడ మొదలైంది, ఈ daku maharaj అనేది ఆయన ఎవరు, ఊర్వశి రౌటెలా ఎవరు, ప్రజ్ఞా జైస్వాల్ ఎవరు, శ్రద్ధా శ్రీనాథ్ ఎవరు, చాలామంది పెద్ద పెద్ద known artist in a different movies ఈ దీంట్లో కనిపించారు మనకు ఫస్ట్ ట్రైలర్ చూడంగానే. సో ట్రైలర్ కట్ చేయంగానే స్టార్టింగ్ ఒక చిన్న పాప, మనం సాంగ్లో కూడా చూస్తుంటాం, చిన్ని సాంగ్లో ఆ పాప వాయిస్ మా ఊరికి ఒక రాజు ఉండేవాడు అనేది స్టార్ట్ అయ్యి ఆ రాజు ఎవరో కాదు daku maharaj అని పేరుతో ఎండ్ అవుతుంది. ఇంకా మీరు డీటెయిల్గా గమనిస్తే ఆ గుర్రం మీద రాజుకి తలకాయ కూడా ఉండదు.
తలకాయ ఉండదు. ఫస్ట్
అంటే ఫస్ట్ అంటే డాకు మహారాజ్కి తల ఉండదా అసలు, అంటే balakrishna గారు చనిపోతారా, లేకపోతే వెంటనే కట్ చేస్తే సీతారాం గారు అని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్ పాత్రలో అన్నట్టుగా మనకు చూపించారు. ఆ పాత్రకి ఊర్వశి రౌటెల్లానా, శ్రద్ధా శ్రీనాథ, లేకపోతే ప్రజ్ఞా జైస్వాల్. ప్రజ్ఞా జైస్వాల్ని ఊళ్ళో డాకు మహారాజ్ చేత ఒక గూడెంలో అమ్మాయిలాగా డాన్స్ చేయడం చూపించారు. తర్వాత కట్ చేస్తే మెయిన్ విలన్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మన బాబీ డియోల్ ఉన్నారు, అండ్ రేసుగుర్రం నటించిన మన ఒక యాక్టర్ ఎవరైతే దసరా విలన్ కాదు, దసరా విలన్ కాదు, ఆయన రేసుగుర్రంలో నటించారు కదండి విలన్, ఒక సీఎం దాంట్లో ఉంటారు కదా, ఆయన ఉన్నారు.
దసరా విలన్
అండ్ because known ఆర్టిస్టులు అంటే హిందీ వాళ్ళు ఇతర భాషల నటీనటుల పేర్లు గుర్తుపెట్టుకోవడం కష్టమే. బట్ ఎందుకంటే మన తెలుగు సినిమాలో తెలుగు నటులు, తెలుగు వైవిధ్యపరమైన నటించే నటులు ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళని తీసుకొచ్చి సినిమాలో పెట్టడం, బాబీ డియోల్ని మళ్ళీ తీసుకొచ్చి పెట్టడం అనేది తెలుగు ప్రేక్షకులకి కొంచెం ఎబ్బెట్టుగానే ఉంటుంది. బట్ ఏంటంటే balakrishna గారికి బాబీ డియోల్కి ఉండే సీన్స్ చాలా బాగుంటాయని, because and Bobby Deol enter అయినప్పుడు నేను ఎంత ఇస్తే అంత తీసుకోవాలి, ఏది ఇస్తే అది తీసుకోవాలన్న డైలాగ్తో ఎంటర్ అవుతారనమాట ఆయన బేసికల్లీ. సో ఓవరాల్గా ట్రైలర్లో ఎవరికి ఒక నార్మల్ ప్రేక్షకుడికి కానీ balakrishna గారి అభిమానులకు కానీ ఒక ఇంచు కూడా దొరకకుండా ఎడిటింగ్ అనేది చేశారు. అంటే ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఏమవుతుంది, అలాంటి సినిమాలకి ఏంటంటే మనకు ఆతృత ఎక్కువ ఉంటుంది, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అసలు ఏంటి సినిమా అనేది. ఎలాగో పండక్కి ఎప్పుడైనా balakrishna గారికి పండక్కి ఆ సినిమా, ఆయన సినిమా వస్తోంది పండక్కి అంటే జనాలకి కనుల విందుగానే ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ పండక్కి భగవత్ కేశర్తో వచ్చారు, ఈ ఇయర్ పండక్కి డాకు మహారాజ్తో వస్తున్నారు. కానీ అక్కడ కూడా ఒక చైల్డ్ సెంటిమెంట్ ఉంది, ఇక్కడ కూడా ఒక పాప అనే తీసుకొచ్చారు. సో చైల్డ్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా అని కూడా చాలామంది సినీ వర్గాల్లో మాట్లాడుకుంటున్నారు. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మనం సినిమా రిలీజ్ అయ్యాక చూడొచ్చు.
విజువల్ పరంగా చూసుకుంటే విజయ్ కార్తిక్ కన్నన్ సినిమాటోగ్రఫీ ఎలా ఉంది?
సినిమాటోగ్రఫీ అనేది మనం సినిమా మొత్తం 2.5 గంట సినిమాలు చూస్తే తెలుస్తుంది. As of now the colour content, ఆ ప్యాటర్న్స్, ఆ లేబుల్స్ ఇవన్నీ మనం సినిమాలో చూసుకుంటే ఆన్ అండ్ ఆఫ్లో ఉన్నాయి. ఎందుకంటే daku maharaj గారు కనిపించినప్పుడు మొత్తం కూడా డార్క్ టీమ్ ఉంది, విలన్ కనిపించినప్పుడు ప్యూర్ వైట్ ఉంది. మళ్ళీ ఆ చిన్న పాప scenes and Urvashi Rautela scenes and దీంట్లో చెప్పుకోవాల్సిన విజువల్స్ ఏంటంటే మృగాలని, యానిమల్స్ని చంపే వృత్తిలో నేను ఉన్నాను, అది మా కుల వృత్తి అని చెప్పి ఒక విలన్ చెప్తాడనమాట. వన్ ఆఫ్ the villain చెప్పినప్పుడు ఆ నక్కని చూపించడము, ఆ పులి విజువల్ ఒకటి, ఒక పంజా ఒకటి ఉంటుందన్నమాట, అది చూపించడం కూడా సినిమాటోగ్రఫీ పరంగా ఎక్కడ అది గ్రాఫిక్స్ CGIలో చేశారు అని అనిపించకుండా తీశారు ఆయన విజయ్ గారు.
నెక్స్ట్ ఇప్పుడు మన ట్రైలర్ కట్ ఎడిటింగ్ చూస్తే నిరంజన్ అండ్ రుబెన్ వాళ్ళ ఎడిటింగ్ పని.
రుబెన్ని మనం already we have seen in a very good movies in Tamil and Telugu. Vijay, sorry, Niranjan we have to see how edit, but trailer part editing is very good because no, ఎందుకంటే ఏ ఒక్క అభిమాని కానీ ఏ ఒక్క సినీ ప్రేక్షకుడు కానీ ఆ ట్రైలర్ని ఇది ఎక్కడో చూసినట్టుంది, ఈ కథ ఎక్కడో రిలేట్ అయ్యేట్టుండే అని లేకుండా మధ్యలో ఒక తెగని పెట్టారు. హీరోయిన్స్కి ప్రాధాన్యం ఉంది. అండ్ ఎక్కడ మనం అంతమంది ఆర్టిస్టులు, balakrishna గారు అంటే లేడీ ఆర్టిస్టులు, లేడీ ఓరియంటెడ్వి చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ సినిమాలో చాలామంది అసలు వీళ్ళకి ఇంకా సినిమాలు రావా అనుకునే ఆర్టిస్టులు కూడా ఈ సినిమాలో ఉన్నారు బేసికల్గా. సో వాళ్ళకు కూడా ఒక మంచి పేరు వస్తుందని ఈ ఎడిటింగ్ కట్లో మనం చూసినప్పుడు తెలిసింది వాళ్ళు కూడా ఉన్నారు అని.
మెయిన్ కంప్లీట్ ఈ ట్రైలర్కి బ్యాక్ బోన్ తమన్ గారి బీజిఎం.
తమన్ అదేంటోనండి, తమన్ గారు రవితేజ గారికి balakrishna గారు బాగా ఇస్తారు మిగతా వాళ్ళకన్నా కూడా. ఆబ్వియస్గా they are the lucky for him or else he is lucky for them అని మనం అనం కానీ, ఎందుకంటే మణిశర్మ గారి బీజిఎం తర్వాతనే, ఎందుకంటే మణిశర్మ గారి దాంట్లో నుంచే వచ్చారు తమన్ గారు కూడా.
Okay,
కోటి గారు, రాజ్ కోటి గారితో అండ్ మణిశర్మ గారితో పనిచేసి కీబోర్డ్ ప్లేయర్గా స్టార్ట్ చేసి ఇప్పుడు ఆయన he was into this great. But comparative to other actors Thaman గారికి balakrishna గారు అంటే పూనకం వచ్చేస్తుందేమో. The music were very terrific, the way he portrayed, the way he when the villain enter అయినప్పుడు, హీరో ఎంటర్ అయినప్పుడు, అంటే balakrishna గారి కన్నా మెయిన్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆయన ఆ రీ రికార్డింగ్ ఏదైతే ఉంటుందో, ఆర్ఆర్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా బాగానే ఇచ్చుంటాడు అని ఈ ట్రైలర్ కట్టును చూసి తెలుసుకోవచ్చు.
finally captain of the ship Bobby Kolla direction ఎలా అనిపించింది
అది మనం సినిమా చూస్తే కానీ చెప్పలేము, ఎందుకంటే అట్లీస్ట్ ఈ ట్రైలర్లో అంతమంది ఆర్టిస్టులను పెట్టుకొని మేనేజ్ చేయడం అనేది ఒక కత్తి మీద సామండి.
ట్రైలర్ కట్లో?
ఎందుకంటే వాల్తేరు వీరయ్యతో చిరంజీవి గారితో చేయడం ఎంత కత్తి మీద సామో, అదే దాంతో balakrishna గారితో చేయడం కూడా అంతే కత్తి మీద సాము. అలాంటిది అంటే balakrishna గారి it's director artist, director ఏం చెప్తే అది చేసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఆయన సింగిల్ టేక్ ఆర్టిస్టులు ఉంటారు. కానీ ఇంతమంది ఆర్టిస్టులు, చిన్నపిల్లలు అండ్ ఒక పెక్యులర్ కాన్సెప్ట్ని తీసుకొని ఒక తెగని చూపించారు. ఓకే, ఆ daku maharaj అనే పేరుకు అసలు ఏంటి సార్థకత్వం అనేది చూపించారు. ఇంకొక వైవిధ్యపరమైన నటనలో నటించే ఆ క్యారెక్టర్లు నటించే ఇంకో balakrishna క్యారెక్టర్ని ఎలా డిజైన్ చేశారనే చూడాలి. అండ్ ఇంకొకటి, స్పెషల్ సాంగ్కి పరిమితం కాకుండా ఊర్వశి రౌటెల్లాకు కూడా ఒక సీన్ ఇచ్చినట్టు మనం చూసాము సినిమాలో.
సో అదే అడగాలనుకుంటున్నాను, నిన్న ఆ వివాదం ఏదైతే ఉందో అక్కడ కొడతావా అని చెప్పేసి ఆ పాప అక్కడ కొట్టిన తర్వాత దాని కంటిన్యూషన్లో ఆ సాంగ్ని సిచ్యువేషనల్గా దాన్ని చూపించే ప్రయత్నం చేశారు.
నేను మొన్న కూడా అదే చెప్పాను, ఆమెని ఒక సినిమాలో ఒక స్పెషల్ సాంగ్కి కాకుండా ఒక సిచ్యువేషన్ పరంగా ఈ సాంగ్ వస్తే జనాలకి ఏ రకంగా ఎక్కుతుందా అనేది అలాంటిదే మనం ఇక్కడ చూసామన్నమాట. బేసికల్గా ఎలా ఊర్వశి రౌటెలా క్యారెక్టర్ని డిజైన్ చేశారనేది తెలుస్తుంది.
Thank you అండి, thank you so much.
Thank you అండి.